మంజునా అనే పేషెంట్ మన దగ్గరికి ఒషనల్గా పెయిన్ అవ్వడం అయినా కడుపు కడుపులో ఒక గడ్డ లాగా ఉందని మన దగ్గరకు వచ్చారండి వచ్చినందును చూసి అది ఏడో నెల గర్ఫం లాగా అంత పెద్ద గడ్డగా ఉందన్నమాట సో మనం అది స్కాన్ చేసుకొని అందులో పేషెంట్కి మెంటల్లీ రిటైర్డెంట్ సో మనము అన్ని ఫిట్నెస్ అవన్నీ చెక్ చేసుకొని వి ఆర్ వి ప్లాన్ ఫర్ హిస్ట్రిక్టమి వి గ్రూప్ అంటే మా సర్జన్స్ అండ్ అలాంటి మీ కలిసి ఆ మాస్ మీ హిస్ట్రక్టమి అన్ని అన్ని ఫిట్నెస్ అంతా ఉందని తర్వాత హిస్ట్రిక్ట్రిక్ మెంటల్లీ రిటైర్డైడ్ అనమాట మానసిక వ్యాధి అంటాం కదా ఆ టైప్ అంటే ఆమె ఏం ప్రాబ్లం అనేది కూడా చెప్పలేదు చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళ మదర్ పాపము చిన్నప్పటి నుంచి చాలా కష్టపడి ఉండేది ఎందుకంటే లేడీస్ కదా మెన్సెస్ అయినప్పుడు చెప్పలేదేమీ నాకు మెన్సెస్ అవుతున్నాయి ఎక్కడంటే అక్కడ బ్లీడింగ్ అయ్యేది ఆమె సో అటువంటి మతిస్థిమితం స్థిమితం ఉండే పేషెంట్ యాక్చువల్గా సో వాళ్ళ మదరు ఇంత వయసులో కూడా ఈమె కేర్ తీసుకున్నాను అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ మదర్కి మేము హాస్పిటల్ తరపున కంగ్రాచులేషన్స్ చెప్తాము తర్వాత అదేవిధంగా ఈ పేషెంట్ మన రెయిన్బో హాస్పిటల్ రావడము నిజంగా మీరు చేస్తున్న అదృష్టమేమో అని నేను ఫీల్ అవుతున్నాను ఎందుకు అంటే ఈ టైప్ ఆఫ్ సెటప్ మన కదిరిలో మాస్ కూడా మీరు చూసే ఉంటారు ఆల్మోస్ట్ సెవెన్ కేజెస్ ఉంది అది యాక్చువల్గా చాలా బ్లీడర్స్ ఉంటాయి అందులో మెయిన్ మన కదిరిలో ఎఫెక్ట్ ఏమంటే ఫిట్నెస్ ఇవ్వడానికి భయపడతారు సర్జన్స్ అయితే చేసేస్తారు ఎటువంటి కేసు అయినా ఎనీ సర్జన్ కెన్ ట్రూల్ ద సర్జరీస్ ఫిట్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ మత్తి ఇవ్వడానికి సరిగా లేదు మీరు అనంతపూర్ పోండి బెంగళూరు పోండి అనేదే చెప్తారు మాక్సిమం ఈరోజు మాలాంటి యంగ్స్టర్స్ వచ్చిన తర్వాత అటువంటి సమస్య అనేది లేదు గదిలో నైంటీ నైన్ పర్సెంట్ వేఆర్ గోయింగ్ టు డూ మ్యాక్సిమమ్ సో అదే కేసు ఈరోజు మనం చాలా అరుదు అటువంటి కేసు మన కదిరిలో జరగడం చాలా అరుదు ఆ కేసు ఈరోజు మనము రేంకో హాస్పిటల్లో సక్సెస్ఫుల్లీ కంప్లీట్ చేసినాము తర్వాత ప్రియా మేనేజ్మెంట్ మేనేజ్మెంట్ చేసినాము ఇంద్రా కూడా మేనేజ్మెంట్ చేసినాము పోస్ట్ ఆఫ్ ఆల్సోస్ ఇస్ వెరీ నైస్ వెరీ వెరీ డిచ్ార్జ్ అంటే ఇక్కడ ఏమంటే మేనేజ్మెంట్కి కూడా నేను గొప్పగా చెప్పాలనుకుంటున్నాను ఆ విషయం ఏమంటే పేషెంట్ వాటిలో ఉంటారు ఎవరికైనా ఏమన్నా బాధ ఉంటే చెప్తారు మేడం నాకు ఇక్కడ వస్తుంది లేదంటే నాకు మోషన్ అవుతా ఉంది సంథింగ్ దే విల్ టెల్ బట్ ద పేషెంట్ విల్ నాట్ రిప్రెస్ రిప్రజెంట్ ఏం చేయలేదు కానీ వీళ్ళ స్టాఫ్ కానీ మేడం వాళ్ళు కానీ ఆమెను అర్థం చేసుకొని ఈ త్రీ డేస్ కూడా అంతకుముందు ఒక త్రీ డేస్ అన్నీ చూసుకోగలిగినారు సో ఈ స్టాఫ్ కూడా మంచిగా ట్రైన్ అయి అనేది నా ఒపీనియన్ సో అటువంటి కేసెస్ మన కదిల్లో ఇప్పుడు ఎందుకు ఈ ప్రశ్న ఏంటంటే మన కదిర్లో మనం ఇలాంటి రిస్క్ కేసులు చేయగలుగుతున్నాము అనేది ఒక మెసేజ్ మేము ఇవ్వదలుచుకున్నాము సో మన కదిర్ ప్రాంతంలో ఎటువంటి రిస్క్ కేసు అయినా మన హాస్పిటల్ ఇంకా సార్ వాళ్ళు వెంటిలేటర్ కూడా తెప్పిస్తున్నారు వీ కెన్ ఛాలెంజింగ్ మంచి మంచి సర్జన్స్ ఉన్నారు మంచి మంచి అరసిటిస్టులు ఉన్నారు సో మన కదిరి ప్రాంతంలో కూడా దూర ప్రాంతాలకు పోవాల్సిన అవసరం లేదు ఇక్కడే మంచి మంచి సర్జరీలు జరుగుతాయి క్రిటికల్ కేసెస్ కూడా మేనేజ్మెంట్ జరుగుతుంది సో మా టీం అందరికీ ఇష్ట డాక్టర్ ఇషితా మేడం డాక్టర్ విజయ్ బాబు గారు అండ్ మన అశోక్ సారు రేణుకా మేడం అండ్ మై అసిస్టెంట్ మైకి అందరం కలిసి ఈ పేషెంట్కి మనం సక్సెస్ఫుల్గా अब अब तब्दे अम्म तमचे नलब संवे इधर तो चाल बड़ी सर इंद्रे अट्ठाई है ఏవరుమా ఇది తోలమార్తీపల్లి సార్ ఏమండలము నల్లచేరు తోలమ్మారి గ్రామం మీ పేరు నా పేరు శ్రీ లక్ష్మణ్ మీ భర్త పేరు శ్రీరాము ఎంతమంది పిల్లలు ఇద్దరే సార్ కొడుకు ఇక్కడ మీకు సమస్య ఉందని ఎట్లా తెలిసిందేమో ఏం సమస్య కడుకో సార్ ఎవరు చూసినా గకపోతే గకపోతే అని అడుగుతాను రాసా నాకు బాగాలేక నాకు తిరుపతి వేసుకొని పోవడము వేసుకొని రావడము పల్లాపల్లి ఇదే పని అయిపోతాను కొమ్మ లేకపోవడము ఎంబులెన్స్ మాట్లాడుకోవడము పోవడము ఆడబాద్న్నాము వాళ్ళు కొంచెం లేని అడుగుతున్న రావడము ఈ ఎడ అమ్మా నా పిల్ల ఏం చేస్తుంది అంటే మట్టి మట్టింకి సరేది తినేది బొగ్గులు తినేది అట్లా చేస్తుంది నేను ఉంటే చూసుకుంటాను సార్ నేను లేను కదా ఈ సంవత్సరం నుంచి నాకు ప్రాబ్లం ఉంది అబ్బాయిని ఉంటాడు అబ్బాయి అంటే ఎడని ఉండగలుగుతాడు అమ్మాయితో చాలా బాగా కాదు వాళ్ళకి మాటల్లో చెప్పండి వాళ్ళని నమ్మకం వస్తున్నాము ఫస్ట్ రావడం ఇక్కడే అర్జెంట్ వాళ్ళు ఆడపోయినా లేదా రాని బట్టలపల్లి ఇవ్వమన్నారు బట్టలపల్లి పోయేదానికి నేను ఒక చేత ఇది పట్టుకుంటా ఒక చేత కట్టి పట్టుకుంటా ఏదన్నా చేత కింద పడిపోతా పోలేక రాలేక ఇంటికాడ ఇంకో పిల్ల ఇబ్బంది అందుకు సార్ వాళ్ళని ఆడుకొని బుడుక్కొని బాగా చాలా సంతోషంగా చేసిన సారు మా బాగా కావాలి సారు మేడం బాగా చూసినారు ఇక్కడ నగిన సారు బాగా చూసినా ఇక్కడంతా బాగా కావాలి